Hello friends, మేమైతే ఇలా సంక్రాంతికి మా అత్తయ్య గారింటికి వచ్చామన్నమాట. సో నేను ఇక్కడ ఈ HOME TOUR అంతా కూడా మీకు చూపిస్తాను. ఇది యాక్చువల్గా ఒంగోలు దగ్గర పక్కన విలేజ్ అనమాట, ఒంగోలు కానుకొని ఉంటుంది. సో ఈ ఊర్లో మా హౌస్ ఎలా ఉంది అనేది నేను మొత్తం మీకు చేసి చూపిస్తాను HOME TOUR అనేది. సో ఫస్ట్ అయితే నేను హౌస్ బయట నిలబడ్డాను. ఇలా ఒక టూ గేట్స్ ఉంటాయన్నమాట. ఒకటి చిన్న గేటు మేము అంతా నడవడానికి, అండ్ ఇంకొకటి కారు బైక్ అవన్నీ పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ గేట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఇది main middle of the village అనమాట. సో మిడిల్ ఆఫ్ the విలేజ్లో ఇక్కడ స్టార్టింగ్ ఇలా ఎవ్రీ విలేజ్లో ఉంటుంది కదా బొడ్రాయి. సో ఇదన్నమాట. ఇది ఫ్యాక్ట్ ఇంటికి ఆపోజిట్లోనే ఇంటి ముందరే ఉంటుంది. ఇది బొడ్రాయి అన్నమాట. సో భోగి కాబట్టి ఇలా ముగ్గులేసారనమాట కొంచెము కలర్స్తో. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా ఇక్కడ మొక్కలు అవి పెట్టుకునింది మా అత్తమ్మ. ఇక్కడ అటు సైడ్ కూడా మేము మార్నింగ్ అక్కడ భోగి మంట వేసాము. ఇప్పుడైతే ఆరిపోయింది, బట్ మార్నింగ్ వేసుకున్నాము. అండ్ ఇవన్నీ కూడా మొక్కలు, క్రోటన్స్, కొన్ని కొన్ని ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మనం నార్మల్గా నడిచేది. నేను ఆ గేట్లో చూపిస్తాను. ఇది పార్కింగ్ గేట్ అన్నమాట. ఇలా పెద్దగా ఉంటుంది కొంచెము, బైక్ కానీ కార్ కానీ పార్క్ చేయడానికి. సో నేనైతే గేట్ క్లోజ్ చేశాను. సో గేట్ పక్కనే ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయన్నమాట. ఇవేంటంటే ఎవరైనా రాగానే ఇక్కడ బయట కాళ్ళు అవి వాష్ చేసుకోవడానికి ఇలా పెట్టించారు. అండ్ ఇట్లా అంతా కూడా మొక్కలు వేసుకోవడానికి ఖాళీ ప్లేస్ ఉందన్నమాట అటంతా కూడా. సో ఇలా గేట్లో నుంచి లోపలికి రాగానే ఇక్కడ ఎంట్రన్స్లో రెండు మొక్కలు అయితే పెట్టుకుందనమాట మా అత్తమ్మ. ఇవి పామ్ ట్రీస్, కొంచెం ఇండోర్ ప్లాంట్స్, క్రోటన్స్ అవన్నీ కొంచెం ఇష్టం అన్నమాట మొక్కలు అంటే మా అత్తమ్మకి. సో ఎక్కువ ఎక్కడ చూసినా మొక్కలు కనిపిస్తుంటాయి మీకు. సో ఇది. అండ్ నెక్స్ట్ లోపలికి ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఏదైనా కార్ కానీ బైక్ కానీ ఇక్కడ పార్క్ చేస్తుంటాము. ఇప్పుడు ప్రజెంట్ మా కార్ అయితే బయట పెట్టాము, బట్ ఇలా ఓపెన్గా ఉంది. చష్విక అది ఆడుకుంటుంది అని చెప్పేసి వేరే ప్లేస్లో మేము పార్క్ చేసాము. అండ్ ఇది ఉయ్యాల, ఈ ఉయ్యాలు కూడా పెట్టాము కాబట్టి ఇంకా కార్ అనేది బయట అయితే పార్క్ చేసాము. మంచిగా దీంట్లో కూర్చొని ఊగుతుంది అనమాట. ఇవన్నీ సెట్ చేసి పెట్టింది మేము వస్తున్నాం అనేసరికి అత్త. అండ్ పైన ఇలా ఒక షెడ్ లాగా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ద్రాక్ష తీగ, ఇంకా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టిందనమాట. ఇవన్నీ కూడా ఇట్లా హ్యాంగింగ్ పాట్స్ మీరు చూసినట్టయితే ఇవన్నీ ఇలా క్రోటన్స్ అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా ఇవన్నీ ఇలా పెట్టారనమాట. ఈ మధ్యలో ఇలా మట్టి పోసి ఇలా ఏదన్నా మొక్కలు పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఇలా చేశారు. అండ్ అటుపక్క అంతా కూడా ఆకుకూరలు, కొన్ని టొమాటో మొక్కలు అవన్నీ కూడా వేశారు. అది కొన్ని ప్లాంట్స్ అయితే ఇవన్నీ కూడా ఇలా మొక్కలు అయితే వేసుకుంది కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ కూడా పెట్టించింది, ఇంకా కొన్ని పాట్స్ హ్యాంగ్ చేసేలాగా. సో ఈ ప్రెసెంట్ అయితే పెట్టలేదు, బట్ కొన్ని తీసుకొచ్చి పెట్టిందంట పాట్స్, ఇంకా మొక్కలు అందులో. సో ఆ హ్యాంగింగ్ పాట్స్ తగిలించడానికి ఇలా పెట్టిందనమాట. అండ్ ఇక్కడే ఇటు సైడ్ వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడంతా ముగ్గులు వేసుకోవడానికి అన్నీ పొద్దున్నే బయట కల్లాపు చల్లి ముగ్గులు వేసుకుంటారు కదా, సో ఆ ముగ్గు రంగులు అన్నీ ఇక్కడ. అండ్ ఇది సైకిల్ పైన పోర్షన్ ఒకటి ఉందన్నమాట. ఆ పోర్షన్లో రెంట్ కొంటున్నారు, వాళ్ళ పాపది ఇది సైకిల్. అండ్ నెక్స్ట్ ఇట్లా పైకి వెళ్తే పైన పోర్షన్ వస్తుంది అనమాట. అక్కడికి మళ్ళీ నేను చూపిస్తాను. ఫస్ట్ మనం కింద హౌస్ అంతా ఎలా ఉంది అనేది ఎక్స్ప్లోర్ చేద్దాము. అది అయిపోయిన తర్వాత నేను ఒకసారి మిమ్మల్ని పైకి కూడా తీసుకెళ్ళి చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇలా ఇంకొక ట్యాప్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏదైనా గిన్నెలు అవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ వేసుకొని వాష్ చేసుకుంటుంటారు కదా పల్లెటూరులో, సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇలా అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మెయిన్ గేట్ నుంచి ఇలా వస్తే ఇక్కడ ఒక తులసి చెట్టు అయితే ఉంది. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ మందార చెట్లు, బంతి పూలు ఇంకా అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇలా బంతులు అవన్నీ. సో ఇలా కూడా ఎక్కడికక్కడ ఈ పక్కన ఫ్లోరు అండ్ సైడ్స్లో మాత్రం ఇలా మొక్కలు పెట్టుకోవడానికి మళ్ళీ ఇలా అంతా పెట్టారు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్, ఇది ఇంకొకటి చిన్న గేట్. యాక్చువల్గా ఎక్కువ మనం నడిచేది ఈ గేట్లోనే. సో ఈ గేట్ నుంచి మనం ఇలా లోపలికి వస్తే ఇది ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇలా రెండు మళ్ళీ ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టింది ఎంట్రన్స్లో మా అత్తమ్మ. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ మొక్కలు, చుక్కుడు పాదు అవన్నీ పెట్టింది. అటు సైడ్ కూడా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే రోలు పెద్దది, ఇంతకు ముందంతా వాడేవాళ్ళు కదా దంచుకోవడానికి, సో అదనమాట ఇది రోలు. ఇవన్నీ కూడా అన్ని మొక్కలు వేసి పెట్టేసింది. ఇటు సైడ్ కూడా అన్ని మొక్కలు ఉన్నాయి. సో ఇది ఒక మంచము. అండ్ నేను ఇప్పుడు మీకు ఈ ఇల్లు గురించి ఒకటి చెప్పాలి. ఏంటి అని అంటే యాక్చువల్గా ఈ house almost sixty years back అనమాట. సో కొంచెం దాన్ని మొత్తం మళ్ళీ మా మ్యారేజ్కి ముందు సృజన అయితే మొత్తం అంతా రీమోడలింగ్ చేయించారు. సో ఈ కింద పోర్షన్ అంతా కూడా మొత్తం రీమోడలింగ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ కానీ టైల్స్ కానీ ఇంకా ఆల్మోస్ట్ ఒక కొత్త హౌస్ లాగా మొత్తం మళ్ళీ రీమోడలింగ్ అయితే జరిగింది ఈ హౌస్. పైన పోర్షన్ అయితే యాస్టీస్ అలా ఉంది, కొంచెం పెయింటింగ్స్ అవన్నీ మార్చారు, చిన్న చిన్నవి మాత్రమే మార్పులు జరిగాయి పైన. బట్ కింద అయితే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ రీమోడలింగ్ అయితే జరిగింది. ఆఫ్టర్ రీమోడలింగ్ నేను చూపిస్తున్నాను. సో ఈ టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఇంతకు ముందు అప్పుడు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు లేవు, ఇవన్నీ కూడా రీసెంట్గా మా మ్యారేజ్కి ముందు వేయించారనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇదంతా ఒక చిన్న వరండా టైప్ అరుగులాగా ఉంటుంది. సో ఇక్కడ జస్ట్ కూర్చోవడానికి మంచము, ఈ టేబుల్ ఇవన్నీ ఇప్పుడు వేసుకున్నాము. కొంచెం మంచిగా ఓపెన్గా గాలది వస్తుంది కాబట్టి ఇక్కడ వేసుకున్నాం అనమాట. అండ్ ఈ వాల్కి ఎంట్రన్స్లో మా మామయ్య గారి ఫోటో అయితే పెట్టారు. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ తలుపు, ఇట్లా ఒక మెస్ కూడా పెట్టాము. ఇలా వెళ్ళే ముందర మళ్ళీ ఇక్కడ తమలపాకు చెట్టు అయితే పెట్టింది అత్తమ్మ. నెక్స్ట్ ఇలా మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వస్తూనే ఇది హాల్ అన్నమాట. ఫస్ట్ చిన్న హాల్ వరండా టైప్, తర్వాత ఇది లోపల హాల్ అన్నమాట. ఈ హాల్లో ఇటు సైడ్ వాల్కి చిన్న టీవీ స్టాండ్, టీవీ అండ్ చిన్న కూలర్ అన్నమాట, ఇక్కడ సమ్మర్లో ఎప్పుడైనా వేసుకోవడానికి. అండ్ ఇవన్నీ కొంచెం మా చషికాకి టాయ్స్ తీసుకొచ్చాము వచ్చేటప్పుడు ఆడుకుంటుంది అని. అండ్ ఇది మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ టాయ్ గురించి. ఇదైతే చాలా ఇయర్స్ బ్యాక్ది సృజన్ ఆడుకున్న టాయ్ అంటారు ఇది. అది ఇలా మనీ బ్యాంక్ అంటారు కదా, సేవింగ్స్ బ్యాంక్. చిన్నప్పుడు ఇలా కాయిన్ పెడితే డాగ్ వచ్చి ఎత్తుకొని పోయేది. సో ఇదన్నమాట అది. చాలా జాగ్రత్తగా గుర్తుగా అలా దాచిపెట్టింది మా అత్తమ్మ దీన్ని. సో ఇది సృజన్ టాయ్. ఇవన్నీ క్యాలెండర్ అవి పెట్టుకునింది. అండ్ ఈ కార్నర్లో ఇలా ఒక చిన్న షెల్ఫ్ అయితే పెట్టించింది అనమాట. ఇక్కడ కూడా జస్ట్ ఇలా గోమాతది అండ్ ఇక్కడ కూడా చిన్న అమ్మ చిన్న దీపము అవైతే పెట్టుకుందనమాట. సో నెక్స్ట్ దానికి ఇటు సైడ్ చిన్న సోఫా అనమాట, త్రీ సీటింగ్ సోఫా. అండ్ ఈ కార్నర్ ఇలా కొన్ని పీటలు అవన్నీ ఎక్స్ట్రా ఉంటే అటు సైడ్ అయితే పెట్టేసింది అడ్డం లేకుండా. అండ్ ఇటు సైడ్ ఒక టూ ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. ఈ టూ ఓపెన్ షెల్ఫ్స్లో కూడా చిన్న చిన్న టాయ్స్, టెడ్డీ బేర్స్ అవి ఉన్నాయి అన్నమాట. అండ్ రాధాకృష్ణ ఫోటో ఒకటి ఉంది. ఇవన్నీ కొన్ని హ్యాండీగా పెట్టుకుంది, కొన్ని ఓపెన్గా.
ఆ టెడ్డీ బేర్స్ అవన్నీ అయితే మా వదినవి, మా చిన్న వదినవంట. సో తను అలా దాచుకునింది. ఇప్పుడు వాళ్ళు యూఎస్లో ఉంటారు, బట్ స్టిల్ వాటిని అలాగే భద్రంగా దాచిపెట్టింది మా అత్తమ్మ. అండ్ ఇటు సైడ్ వాల్కి ఇది క్యాలెండర్ విత్ ఫొటోస్ అన్నమాట. ఇవన్నీ నాది, సృజింది, చష్వికావి అన్ని కాంబినేషన్లో ఉంటుంది అనమాట ఫొటోస్ ప్యారలర్గా. ఇలా అన్ని తీసే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్ అయితే వస్తాయి, బర్త్డే ఫొటోస్. అండ్ పైన కూడా రెండు షో పీసెస్ లాంటి ఫ్రేమ్స్. అండ్ ఇక్కడ ఒక క్లాక్ ఉంటుంది ఈ వాల్కి. అండ్ ఈ కార్నర్లో కూడా రాధాకృష్ణ ఒక షో పీస్ అయితే ఉందన్నమాట, రాధాకృష్ణది. సో నెక్స్ట్ ఇలా ఈ హాల్ ఇటు సైడ్ అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా లాగా. ఇక్కడ కూడా ఇలా ఒక కర్టెన్ లాంటిది ఇవైతే పెట్టించింది జస్ట్ షోకి. సైడ్స్లో అయితే హ్యాంగ్ చేసి పెట్టాము. అండ్ ఇక్కడ ఒక చైర్, టబ్ చైర్ లాంటిది. అండ్ ఇదంతా కూడా ఇలా ఎక్స్టెన్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న డైనింగ్ టేబుల్. ఇంక ఇవన్నీ కూడా ఈరోజు యాక్చువల్గా భోగి, నేను ఇదైతే భోగి రోజు షూట్ చేస్తున్నాను. ఇంకా భోగికి చష్వికకి ఈవినింగ్ మేము భోగి పళ్ళు పోయాలనుకుంటున్నాము. సో కొంచెం వస్తారు కదా, వచ్చిన వాళ్ళకి మనము తాంబూలం అది ఇవ్వడానికి మేము ఇక్కడ అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాము. ఈ బ్లౌజ్ పీసెస్, ఇంకా కొన్ని ఫ్రూట్స్, తమలపాకులు అవన్నీ కొన్ని సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ అన్ని సంక్రాంతికి అన్నీ తోమిచ్చి పెట్టింది, ఇత్తడివి అన్నీ. ఇవన్నీ ఇప్పుడు ఇలా పెట్టేసాము. ఇంకా నీట్గా సర్దాలి, ఇంకా కొన్ని అలా పెట్టాము, జస్ట్ అలా ఉన్నాయి. మేము వచ్చిన హడావిడిలో ఇంకా మాట్లాడుకోవడం ఇదే సరిపోతుంది, హడావిడి హడావిడిగా. సో ఇంకా ఇవి ఇలాగే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది, దీని గురించి చాలా చాలా ఆలోచించి చాలా టైం తీసుకొని ఇదైతే పెట్టించాడు. చాలా మంచి స్పేస్ సేవింగ్ థాట్ అనమాట. సృజన్ అయితే దీన్ని ఇలా సెట్ చేశాడు. ఇదైతే స్టెప్ లాడర్ లాగా ఉంటుంది, పైన మొత్తము ఇలా ఉంటుంది అనమాట విత్ గ్రిల్ అంతా. అండ్ అక్కడ ఒక బెడ్ వేసుకొని మనం పరుపు లాంటిది వేసుకొని మనమైతే పడుకోవచ్చు. ఇంకా తను ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు వర్క్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది, కొంచెం పీస్ఫుల్గా పైనకి ఎక్కి అన్నట్టుగా అలా ఒక ప్లగ్ పాయింట్ అన్నీ బాగా ఆలోచించి రీమోడలింగ్ చేసేటప్పుడు దీన్ని అయితే పెట్టించారనమాట. ఒక బెడ్రూమ్ వాష్రూమ్ అనమాట. ఈ వాష్రూమ్ పైన ఇలా ఎంటీగా పై వరకు గోడ కట్టేసి మూసేయకుండా ఇలా మంచి థాట్తో ఇలా చేపించాడనమాట. సో ఇది యాక్చువల్గా చాలా బాగుంది, మనం పడుకోవచ్చు, లేకపోతే ఇంకేదన్నా కూడా ఎక్స్ట్రా సామాన్లు అవేమన్నా ఉన్నా కూడా పైన అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ప్రెజెంట్ అయితే అలా ఉంది. అండ్ నెక్స్ట్ మీకు ఇప్పుడు కిచెన్ చూపిస్తాను. అండ్ ఈ కిచెన్కి కూడా ఇలా కొంచెం ఓపెన్గా ఇలా ఓపెన్ కిచెన్ టైప్ ఇలా అంతా కూడా పెట్టించాడు లోపల.
సో నెక్స్ట్ ఇలా కిచెన్లో అండ్ ఈ చైర్ గురించి చెప్పాలి. ఈ చైర్ కూడా సృజన్ చిన్నప్పుడు కూర్చున్న చైర్ అనమాట. ఇప్పుడు చష్విక కూర్చుంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు. సో దీన్ని కూడా చాలా భద్రంగా దాచిపెట్టింది మా అత్తమ్మ ఈ చైర్ని. అండ్ నెక్స్ట్ ఇది కిచెన్. కిచెన్కి టూ ఎంట్రన్స్ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇలా హాల్లో నుంచి రావచ్చు అండ్ నెక్స్ట్ ఇక్కడ బయట వరండా నుంచి కూడా రావచ్చు అనమాట. ఎంట్రన్స్ వరండా నుంచి ఇటు ఒక డోర్ ఉంటుంది, మెయిన్ డోర్ ఒక డోర్ ఉంటుంది. సో ఈ డోర్ నుంచి లోపలికి వస్తే మనకి ఇక్కడ అంతా పూజ కోసం సెట్ చేశారు. అన్ని ఫ్రేమ్స్ అవన్నీ కూడా వాల్కి పెట్టేశారనమాట. ఇవన్నీ కూడా పూజ ప్లేస్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చిన్న వాటర్ పోసుకునేది స్టాండ్ అవి పెట్టారనమాట. అండ్ ఇక్కడ లోపల షింక్, ఏదైనా ప్లేట్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇది ఒక సింక్ అనమాట. అండ్ ఇదంతా కూడా ప్లాట్ఫాము. ఇక్కడ స్టవ్ పెట్టుకున్నాము. అండ్ దీని ఆపోజిట్లోనే మంచిగా వెంటిలేషన్ కోసం మనకి ఇలా విండో కూడా పెట్టించాడు అనమాట. విండోస్ కూడా ఇవన్నీ యూపీవీసీ విండోస్. మొత్తం మనం రీమోడలింగ్ చేయించాడు కాబట్టి కొంచెం అన్నీ లేటెస్ట్గా అవన్నీ కూడా పెట్టించాడు అనమాట. ఈ టైల్స్ కానీ ఇవన్నీ కూడా మొత్తం ఏ టు జెడ్ కింద ఆల్మోస్ట్ మనకి మొత్తం రీమోడలింగ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఇలా ఓపెన్ షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ కూడా కొన్ని ఇత్తడి సామాన్లు అయితే పెట్టింది అత్తమ్మ. అండ్ ఇవన్నీ కూడా ఇంకా పప్పులు, ఉప్పులు, పిండ్లు, మసాలాలు అన్నీ ఇక్కడైతే పెట్టుకుందనమాట. అన్నీ సర్దుకుంది. ఇవన్నీ ఇప్పుడు కొంచెం కుక్ చేసుకుంటున్నాం కదా, వండుకున్నవి అవన్నీ కూడా ఇక్కడ ప్లాట్ఫామ్ మీద పెట్టుకున్నాము. అండ్ ఇది కూడా కప్పు సృజన్ది చిన్నప్పుడుది, కొంచెం యంగ్ బాగా కాలేజ్ టైంలో అలాంటప్పుడు అనమాట ఈ cup. So and Chashvika main ఇది గుర్తుపట్టి నానా నానా అని అంటూ ఉందన్నమాట ఇది చూసి. అండ్ ఇలా పెట్టుకుంది అనమాట. అండ్ ఇవన్నీ సెట్ చేసుకుంది. ఇక్కడ మిక్సీ ఇవన్నీ కూడా, ఈ కార్నర్కి గ్రైండరు. అండ్ ఇవన్నీ ఇప్పుడు సంక్రాంతి స్పెషల్స్ కదా, అరిసెలు, జంతికలు అండ్ చెక్కలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఇలా సెట్ చేసుకుంది. ఈ ప్లాట్ఫామ్ కింద ఇలా ఉన్నాయన్నమాట, ఓపెన్ షెల్ఫే. ఇలా డస్ట్ అది పడకుండా ఇలా పెట్టుకుందనమాట కర్టెన్. ఈ మొత్తం కింద కూడా ఉంటుంది, అటు కూడా ఉంది కర్టెన్. ఇటు సైడ్ కొన్ని ఎక్స్ట్రావి పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ కూడా కింద పెట్టేసుకుంది. అండ్ ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ అనమాట, సింగిల్ డోర్ ఫ్రిడ్జ్. అండ్ ఇటు సైడ్ ఇక్కడ ఈ కార్నర్లో ఉల్లిపాయలది ఇలా గాలాడేలాగా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఓపెన్ బుట్ట. అండ్ ఇటు సైడ్ ఒక షెల్ఫ్ ఉంది. ఇటు కూడా షెల్ఫ్లో అన్ని బాక్సులు, గిన్నెలు, అన్ని స్టీల్ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంది అనమాట. సో నెక్స్ట్ బెడ్రూమ్స్ అయితే చూపిస్తాను మీకు.
సో ఇది ఒక బెడ్రూము. ఇలా మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతూనే ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక బెంచ్ ఉంది. అన్నీ కొంచెం ఎక్కువ ఉంటాయి కదా మనకి సామాన్లు, అవన్నీ ఇటు సైడ్ పెట్టేసింది అనమాట. దిండ్లు, ఎక్స్ట్రా దిండ్లు, దుప్పట్లు, పరుపులు అవన్నీ కూడా ఇటు సైడ్ పెట్టేసింది. అండ్ ఈ ఆర్ట్ మా పెద్దొదిన చేసిందంట ఈ ఆర్ట్, దాన్ని కూడా ఇలాగే దాచిపెట్టుకుంది మా అత్తమ్మ ఈ ఆర్ట్ని. సో లెఫ్ట్ సైడ్ ఇదనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఇలా లోపలికి వస్తే ఇక్కడ ఒక ఓపెన్ షెల్ఫ్ ఉంది. ఇక్కడ అన్నీ కూడా కొన్ని షో పీసెస్ ఉన్నాయి, ప్యారెట్, ఎలిఫెంట్ అవన్నీ కూడా. ఇవన్నీ ఇంకా మళ్ళీ దుమ్ము పడకుండా ఇలా కర్టెన్ అయితే వేసేసింది. యాక్చువల్గా అవన్నీ మా శిష్విక చూడలేదు, చూసింటే ఇచ్చేదాకా గోల్ చేస్తుంది అండ్ పగలు కొట్టేస్తుంది. చూడకపోవడమే బెటర్, దాన్ని క్లోజ్ చేసేద్దాము. అండ్ ఇక్కడ ఇవి ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇది సృజన్ వాళ్ళ తాతయ్య గారు, నానమ్మ గారు అండ్ వాళ్ళ పెద్దనాన్న అనమాట. సో వీటిని యాక్చువల్గా ఫ్రేమ్స్ అవి కట్టించాలనుకుంటుంది మా అత్తమ్మ, ఎప్పుడవో ఫొటోస్ సో అలా ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ వాటిని ఇంకా అలా మెయింటైన్ చేస్తూ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఈ ఫోటో వచ్చేసి ఈ మా అత్తయ్య గారు వాళ్ళ మదర్, అంటే సృజన్ వాళ్ళ అమ్మమ్మ గారి ఫోటో ఇది. సో వాళ్ళ గుర్తులు ఇలాగే ఫొటోస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక బెడ్ అనమాట. అండ్ ఈ బెడ్ అటు పక్కన ఇంకా కొన్ని ఎక్స్ట్రా సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎవరైనా వచ్చినప్పుడే ఓ తీసి ఓపెన్ చేసేలాగా ఇంకా దుమ్ము పడకుండా అలా క్లోజ్ చేసి పెట్టేసింది డ్రమ్లో. అండ్ అదొక అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. మనం బయట స్టెప్ లాడర్ అండ్ ఒకటి చూసాం కదా సెటప్, అదంతా కూడా ఈ వాష్రూమ్ పైన ఉండే సెటప్ అనమాట అది. సో ఇది ఒక బెడ్రూము. నేను ఇంకొక బెడ్రూమ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా ఇట్లా ఎంటర్ అవుతూనే మనకి ఇలా రైట్ సైడ్ ఒక షెల్ఫ్ వచ్చింది. అన్నిటికీ ఇలా కర్టన్స్ అయితే పెట్టేసింది, ఓపెన్ షెల్ఫే. తన బట్టలు అవన్నీ పెట్టుకుంది మా అత్తమ్మ. అండ్ ఇది ఒక టీపై లాగా ఉంది, దాని మీద మేము వచ్చాం కదా ఊరు నుంచి, మా సూట్ కేసులో అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇది ఒక బీరువా, గోద్రేజ్ బీరువా ఇది. సో ఇంకా కొంచెం ఉంటాయి కదా పట్టు చీరలు అలాంటివన్నీ అందులో పెట్టుకుందనమాట. అండ్ ఇది ఇంకొక బెడ్ అనమాట.
మేము ఎప్పుడన్నా వచ్చినా ఇంకా ఈ రూమ్లోనే ఉంటుంటాము ఇక్కడ. సో that A C అన్నీ, గీజర్ అన్నీ వాష్రూమ్లో ఈ బెడ్రూమ్లో ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మేము ఎక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ స్టే చేస్తాము. అండ్ ఇవన్నీ కూడా ఇంకా చష్విక సామాగ్రి అన్నీ ఓపెన్ చేసి పెట్టాము. దాని డైపర్స్, ఇంకా క్రీమ్స్, పౌడర్ అవన్నీ కూడా, ఒడోమాస్ ఇంకా వస్తున్నప్పుడు అన్నీ క్యారీ చేసామన్నమాట, అన్నీ తీసుకొని వచ్చాము. అండ్ ఈ కార్నర్లో ఇట్లా కొంచెం సెట్ చేసింది మా అత్తమ్మ, పౌడర్స్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. కింద ఒక ఓపెన్ షెల్ఫ్, పైన ఒక ఓపెన్ షెల్ఫ్ ఉంటుంది. సో ఇది ఇటు సైడ్. అండ్ ఇలా రైట్ సైడ్ చూస్తే ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉందన్నమాట, మిర్రర్, కిందంతా స్టోరేజ్ ఉంది. సో ఇది ఈ రూము. అండ్ దీనికి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇవన్నీ కూడా ఇంకా రీమోడలింగ్ అప్పుడు అన్నీ అటాచ్డ్ చేయించాడు సృజను. వాష్రూమ్స్ కానీ, గీజర్ కానీ, ఏసీ కానీ ఇవన్నీ కూడా రీసెంట్గా మా మ్యారేజ్కి ముందు మొత్తం రీమోడలింగ్లో పెట్టించినవే. సో ఇది కింద పోర్షన్ అనమాట. నెక్స్ట్ మనకి ఇలా మెట్లు పైకి వెళ్తాం కదా, దాని పక్కనే ఇలా ఒక కొంచెం చిన్న ప్లేస్ ఉందన్నమాట. అండ్ వెనుక కాంపౌండ్ వాల్ ఉంది చూడండి. ఇక్కడ పైకి వెళ్ళే దగ్గర కూడా ఇక్కడ ఒక మొక్క పెట్టింది మా అత్తమ్మ. ఇలా పైకి పాగే తీగ తీగ లాంటిది, ఇలా చిన్న చిన్న రెడ్ రెడ్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట వాటికి. అండ్ ఇలా ఒక చిన్న సందులాగా ఉందన్నమాట. ఇక్కడ కూడా అన్ని ముగ్గులేసింది, ఒకసారి చూడండి. అలా అన్ని ముగ్గులైతే వేసిందనమాట. అండ్ ఆ లాస్ట్లో ఒక గోరింటాకు చెట్టు అయితే నాటింది. ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చేటప్పుడు ఆ చెట్టు గోరింటాకు అయితే తీసుకొని వస్తుంటది అనమాట మా అత్తమ్మ. సో ఇది ఈ వెనకాల అన్నమాట. ఇప్పుడు పై నెక్స్ట్ ఇప్పుడు పైన పోర్షన్ చూపిస్తాను. మనం కింద అయితే ఇప్పటి వరకు చూసాం కదా. సో ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్తే మనం పైన పోర్షన్కి వెళ్ళొచ్చు. సో ఇలా పైకి వెళ్తున్నాము. అండ్ ఇలా పైకి అయితే వచ్చాము. ఇలా పైకి వచ్చిన తర్వాత చిన్న ఓపెన్ లాంజ్ లాగా ఉంటుంది అనమాట ఇదంతా కూడా. ఇక్కడంతా కూడా ముగ్గులేసింది మా అత్తమ్మ. పైన కూడా పెయింట్ అంతా పెయింట్తో వేసింది అనమాట ముగ్గులు. అండ్ ఈ లాంజ్ ఇవన్నీ ఈ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ అసలు సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ ఇలా కన్స్ట్రక్షన్ చేశారంటే చాలా సూపర్ కదా. అండ్ ఇక్కడ ఓపెన్ లాంజ్లో మంచిగా ఎప్పుడైనా సాయంత్రం పూట అలా చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు. ఇంకా మంచిగా చిట్ చాటింగ్, ఇంకా అట్లా అంతా ఊరు కనిపిస్తుంటుంది. ఇలా చల్లగాలికి అలా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట అందరూ. ఎవరైనా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా కూడా మంచిగా ఈ ప్లేస్ని అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వేరే పైన పోర్షన్ రెంట్కి అయితే ఇచ్చామని చెప్పాము కదా, జస్ట్ ఆ పోర్షన్ మీకు బయట నుంచి చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి.
అండ్ వాళ్ళకి కూడా ఇక్కడంతా కూడా ఓపెన్గా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా అక్కడ ఒక ట్యాప్ ఉంటుంది, వాటర్ ఇంకా గిన్నెలు అవన్నీ ఏమన్నా వాష్ చేసుకోవాలనుకుంటే అక్కడ ట్యాప్. అండ్ ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, ఇక్కడ పైన ఉండే వాళ్ళకి ఇదంతా ఓపెన్ ప్లేస్. అండ్ ఇది ఒక చిన్న అరుగులాగా ఇలా కొంచెం కూర్చొని మంచిగా అలా చిల్ అవుతా మంచిగా ప్రకృతిని చూస్తా చిల్ అవ్వచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, గాలి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా వెళ్తే ఇటు సైడ్ అంతా కూడా మనం ఇలా ఊరు చూడొచ్చు. అండ్ ఇది ఒక చిన్న బాల్కనీ అన్నమాట ఇటు ఈ పోర్షన్ వాళ్ళకి. అండ్ ఇది ఒక ఎంట్రన్స్ వాళ్ళకి. అండ్ ఇటు సైడ్ చూస్తే ఇక్కడ ఒక వాష్రూము, అదంతా కూడా వాష్ ఏరియా అదంతా కూడా ఉందన్నమాట, వాష్రూము వాష్ ఏరియా. ఇంకా ఈ స్టెప్స్ ఏంటంటే మనం ఇంకా పైకి వెళ్ళొచ్చు. ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాను మా ఊరు ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా మనమైతే పైకి వచ్చేసాము. ఇంకా ఇలా పైకి వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. అండ్ ఇక్కడ ఒక ట్యాంకర్ ఉందన్నమాట. మనకి ట్యాప్స్లోకి వాటర్ కానీ ఏదైనా ఈ ట్యాంకర్లో నుంచి కిందకు వస్తుంటాయి. అండ్ ఇదంతా కూడా మా ఊరు వ్యూ అన్నమాట. ఇలా ఉంటుంది మా బిల్డింగ్ పైన నుంచి చూస్తే. సో ఒకసారి మీరైతే మొత్తం చూడండి. అండ్ ఇదైతే మాకు ఫ్రంట్ సైడ్ వ్యూ అన్నమాట. మొత్తము పచ్చ పచ్చగా అలా కొబ్బరి చెట్లు, ఇంకా అటు సైడ్ అంతా కూడా అన్ని చెట్లు కనిపిస్తున్నాయి, టొబాకో చెట్లు. ఇక్కడ ఎక్కువ మనకి టొబాకోస్ ఉంటాయన్నమాట, బాగా ఫేమస్ ఇక్కడ టొబాకో ఈ ఏరియాలో. సో అవన్నమాట అవన్నీ. అండ్ మాకు ఇక్కడ నుంచి గుడి కూడా కనిపిస్తుంది, ఒకసారి అయితే చూడండి, ఎంట్రన్స్లోనే గుడి ఉంటుంది. సో ఇది మా అత్తరిల్లు HOME TOUR అన్నమాట. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతాయి. And thank you for watching. Bye bye.